నమస్తే, welcome to మనం టీవీ. నా పేరు వలి. రోజా గారు వైసీపీ నాయకురాలు, మాజీ మంత్రి రోజా గారు తీరు వివాదాస్పదమవుతుంది. వారు వ్యవహరిస్తున్నటువంటి వారి తీరు కావచ్చు, వారి ప్రవర్తన కావచ్చు, ప్రజల్లో మరింత చులకన చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, గత కొన్ని రోజులుగా ఆమె కొన్ని చోట్ల మాట్లాడినటువంటి మాటలు, ఆమె వ్యవహారం పూర్తిగా బడుగు బలహీన వర్గాల్ని కించపరిచే విధంగా, అవమానపరిచే విధంగా ఉంది అనటానికి కొన్ని ఘటనలు కూడా కొన్ని సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. అవేంటో ఒకసారి మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తా. సో ఆమె ఓడిపోయిన తర్వాత తమిళనాడులోనే ఉంటున్నారండి. ఈరోజు తమిళనాడులో ఒక ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. తర్వాత అక్కడ ఫోటోలు, సెల్ఫీలు దిగారు. అక్కడ జరిగినటువంటి ఒక ఘటన తీవ్రంగా నెటిజన్లు ఈ వీడియో చూసిన తర్వాత రోజా గారి మీద దుమ్మెత్తి పోస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకు సామాన్యులంటే మీకు అంత చిన్న చూపు, అంత చులకన అని చెప్పి వారందరూ కూడా రోజా గారి మీద విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ వీడియో ఒకసారి మీకు చూపిస్తాను. ఆమె మొన్న ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ను వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు. ఇక పూర్తిగా తమిళనాడులోనే ఉంటున్నట్టుగా తెలుస్తుంది. మరి ఆంధ్రప్రదేశ్లో ఉంటే ఏం భయం ఏమో తెలియదు కానీ, ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మొన్న ఎలక్షన్స్ వరకు చేయాల్సిన అరాచకాలన్నీ చేశారు, చేయాల్సిన కుంభకోణాలు, కబ్జాలు అన్నీ చేశారు, చేయాల్సినంత అవినీతి అంతా చేశారు వారి నియోజకవర్గంలో అని చెప్పి పెద్ద ఎత్తున అక్కడ విమర్శలు వచ్చిన కూడా విషయం తెలిసిందే. ప్రభుత్వం మారిన తర్వాత అసలు ఆంధ్రప్రదేశ్లో లేకుండా పోయారు, తమిళనాడులో ఉంటున్నట్టుగా తెలుస్తుంది. సో ఈరోజు తమిళనాడులో ఒక ఆలయంలో దైవ దర్శనం కోసం వెళ్ళినటువంటి రోజా గారు అక్కడ ప్రవర్తించిన తీరు మీద ఇప్పుడు విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఆ వీడియో ఒకసారి మీకు ఇక్కడ చూపిస్తాను, చూడండి. చూసారా? ఇక్కడ మళ్ళీ ఒకసారి మీకు చెప్తాను ఇక్కడ ఏం జరిగిందో. ఇక్కడ ప్రత్యేక పూజలు అయిపోయినాయి, దైవ దర్శనం అంతా అయిపోయింది, అర్చకులు కూడా ఫోటోలు సెల్ఫీలు తీసుకున్నారు. అక్కడ ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు, ఆలయంలో పనిచేసేటటువంటి పారిశుద్ధ్య కార్మికులు రోజా గారి మీద అభిమానంతో సెల్ఫీ దిగుదామని వచ్చారండి. అక్కడ సెల్ఫీ దిగి అభిమానంతో. సో ఆమె సినీ ఫీల్డ్ నుంచి వచ్చారు. రోజా గారు అంటే అందరికీ తెలుసు, అక్కడ తమిళనాడులో తెలుసు, ఇక్కడ తెలంగాణలో తెలుసు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో తెలుసు, ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రిగా ఉన్నారు. సో రోజా గారితో ఒక ఫోటో తీసుకుందాం అభిమానంతో వచ్చారండి అక్కడ పారిశుద్ధ్య కార్మికులు. వాళ్ళని ఎంత చులకన భావంతో చూశారంటే, మళ్ళీ ఇక్కడ మీకు చూపిస్తాను. వారు ఫోన్ తీసుకుని సెల్ఫీ కావాలి మేడం అని చెప్పి దగ్గరికి వస్తుంటే, అక్కడే ఆగండి, అక్కడే ఆగండి, కొంచెం దూరం జరగండి. చూసారా? మళ్ళీ చూపిస్తాను చూడండి. అక్కడే ఆగండి, అక్కడే దూరం దూరం అక్కడే ఆగండి, సెల్ఫీ తీసుకోండి. చూసారా? అంటే ఇక్కడ క్లియర్గా అప్పుడు అంతకు ముందు వరకు కూడా అక్కడ ఉన్నటువంటి అర్చకులు కావచ్చు, పూజారులు కావచ్చు, వారితో సన్నిహితంగా మెలిగి ఫోటోలు తీసుకొని అంతా బాగా చేశారు. కానీ పారిశుద్ధ్య కార్మికులు అనేసరికి దూరం జరిగి మీరు దగ్గర రావద్దు, అక్కడే ఉండండి, అక్కడే ఉండండి, సెల్ఫీ తీసుకోండి. దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. రోజా గారిని నగర నియోజకవర్గంలో చిత్తు చిత్తుగా ఓడించారండి. ఘోర పరాజయం నగర నియోజకవర్గంలో.
ఓటమి చవి చూసిన తర్వాత కూడా వారి తీరులో ఎలాంటి మార్పు కనిపించట్లేదు. వారు వ్యవహరిస్తున్న తీరు ఇంత వివాదాస్పదంగా మారడానికి కారణం ఏంటంటే వారి మైండ్ సెట్. అంటే ఎప్పుడూ కూడా చిన్నవాళ్ళు ఎప్పుడూ దూరంగానే ఉండాలి మనకి, కింది స్థాయి వాళ్ళు వాళ్ళు అధమ స్థాయిలోనే ఉండాలి, వాళ్ళు మనతో సరిపోలరు, మన దగ్గరికి రారు, మనతో కలిసి నడిచే పరిస్థితి వాళ్ళకు ఉండదు. వాళ్ళు ఎప్పుడు వాళ్ళని చిన్న చూపు చూడటమే. బడుగులు, బలహీన వర్గాలు కావచ్చు, సో చిన్న చిన్న పనులు చేసుకోవాలని వాళ్ళు ఇంత చిన్న చూపు, ఇంత అవమానకరంగా చూడాల్సిన అవసరం ఉందా రోజా గారు? దీనికి మీరు సమాధానం చెప్పాలి. ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత నెటిజన్లు అందరూ కూడా ఓడిపోయినా అహంకారం తగ్గలేదు, ఈ వైసీపీ నేతలకు మాజీ మంత్రులకు నిలువున అహంకారం ఉంది, దాన్ని తగ్గించుకోవాలి, ఇప్పటికైనా తగ్గించుకోండి, లేకపోతే రెండు వేల ఇరవై నాలుగు కాదు కదా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా వాళ్ళకి మళ్ళీ ఘోర ఓటమి తప్పదు, తమ తీరు మార్చుకోకపోతే అని చెప్పి నెటిజన్లు దుమ్మెత్తిపోస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇవాళ ఒక్కరోజు కదండి, ఏదో ఇవాళ ఏదో పొరపాటున జరిగిపోయింది అనుకోవడానికి లేదు. గతంలో కూడా రోజా గారు ఎలాంటి వ్యాఖ్యలు చేశారు, గతంలో బడుగు బలహీన వర్గాలను ఉద్దేశించి ఎంత చులకనగా, ఎంత చిన్న చూపుగా, ఎంత అవమానకరంగా మాట్లాడారో ఆ ఆడియో కూడా ఇక్కడ ఉంది, మీకు ఒకసారి ఇక్కడ చూపిస్తాను చూడండి.
చూస్తున్నాము, మీరు ఇక్కడ రండి, మీతో మాట్లాడాలి, రండి, దూరంగానే నించోండి. మేమేమి ఎస్సీ ఎస్టీలం కాదు, అంత దూరం నుంచి మాట్లాడాల్సిన అవసరం లేదు.
చూసారా, ఎవరో ఏదో సమస్య చెప్పుకోవడానికి వస్తే రండి ఇక్కడికి దగ్గర రండి, ఎందుకు అంత దూరం నిలబడ్డారు, మేమే ఎస్సీ ఎస్టీలం కాదు, అంత దూరం నిలబడాల్సిన అవసరం లేదు అంటే ఎస్సీ ఎస్టీలు అయితే దూరంగా ఉండాలా, ఎస్సీ ఎస్టీలు అంటే అంత చిన్న చూపా, ఎస్సీ ఎస్టీలు అంటే అంటరాని వాళ్ళ? మళ్ళీ వినిపిస్తాను చూడండి.
చూస్తున్నాము, మీరు ఇక్కడ రండి, మీతో మాట్లాడాలి, రండి, దూరంగానే నించోండి. మేమేమి ఎస్సీ ఎస్టీలం కాదు, అంత దూరం నుంచి మాట్లాడాల్సిన అవసరం లేదు.
మేమే మేమేం ఎస్సీ ఎస్టీలం కాదు, అంత దూరం నిలబడాల్సిన అవసరం లేదు, రండి దగ్గరికి రండి చెప్పండి అంటే ఎలా అర్థం చేసుకోవాలండి రోజా గారు? ఎస్సీ ఎస్టీలం కాదు, అంత దూరం నిలబడాల్సిన అవసరం లేదంటే అంటరాని వాళ్ళ ఎస్సీ ఎస్టీలు? ఏ ఉద్దేశంతో అన్నారండి? బడుగు బలహీన వర్గాల్ని ఈ రకంగా చిన్న చూపుతో, చులకన భావంతో అవమానకరంగా మాట్లాడే భాష గతంలోనే తీవ్రంగా వివాదాస్పదమైంది, చర్చనీయాంశమైంది. రోజా గారు ఈ ఇంత ఇంత దారుణంగా మాట్లాడతారా? ఎస్సీ ఎస్టీలు అంటే ఇంత చిన్న చూప, ఇంత చులకన భావం రోజా గారికి అని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు కూడా వచ్చాయి. ఇది గతంలో జరిగినటువంటి వారి మాటలు. గతంలో ఒక సందర్భంలో ఒక సమస్య చెప్పుకోవడానికి వచ్చినప్పుడు వారు చేసినటువంటి వ్యాఖ్యలు పూర్తిగా బడుగు బలహీన వర్గాలంటే రోజా గారి మైండ్లో ఏముందో ఇక్కడ మనకి క్లియర్గా అర్థం పడుతోంది. అందుకే రోజా గారిని నగర నియోజకవర్గంలో ఇంత చిత్తుగా ఓడించిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రజలు ప్రజాప్రతినిధులంటే అన్ని కులాలు, మతాలు, వర్గాలు అందరినీ కూడా సమానంగా చూడాలి. ఇంకా బడుగు బలహీన వర్గాల్ని హక్కున చేర్చుకుని వాళ్ళ అభివృద్ధికి మీరు తోడ్పాటు అందించాలి. అప్పుడే మీరు నిజమైన ప్రజాప్రతినిధి, ప్రజల్లో మన్ననలు పొందగలుగుతారు రోజా గారు. ఇది మంచి పద్ధతి కాదు. గతంలో ఈ వీరి వ్యవహారశైలి ఈ విధంగా ఉంది. బడుగు బలహీన వర్గాలను ఇంత అవమానపరచడం, అవహేళన చేయటం, చులకనగా మాట్లాడటం వీరి తీరు ఇప్పటికి కూడా మారలేదు. ఓడిపోయిన తర్వాత కూడా తమిళనాడు రాష్ట్రంలో ఈరోజు టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు పారిశుద్ధ్య కార్మికుల్ని దూరంగా జరగండి, సెల్ఫీ దూరం నుంచి తీసుకోండి అని వారి వ్యవహారం, వారి హావభావాలు, వారు మాట్లాడేటువంటి విధానం, ఇవన్నీ చూస్తే ఇంకా ఈ వైసీపీ మాజీ మంత్రుల తీరు మారలేదు. ఇప్పటికైనా వారి తీరు మార్చుకోవాలి. వాళ్ళు ఏదైతే ఈ- ఈ వ్యవహార శైలి ఉందో మార్చుకోకపోతే ప్రజలు మళ్ళీ మళ్ళీ గుణపాఠం చెప్తారని ఈ సందేశం మనం అర్థం చేసుకోవాలి. సో ఇప్పటికైనా ఈ రోజా గారే కాదండి, వైసీపీలో ఉన్న చాలామంది నాయకులు, చాలా మాజీ మంత్రులు అందరూ కూడా ఇదే రకమైన ధోరణి అవలంబిస్తూ ఉన్నారు. అందుకే ప్రజలు వాళ్ళని పక్కన పెట్టారు. ఈ వాస్తవం వారు గ్రహిస్తే బాగుంటుంది.